హాయ్ అందరికీ. ప్రకృతి ఇచ్చే పండు ఏదైనా సరే అమృతంతో సమానము. దాంట్లో ఒకటి ముఖ్యమైనది తాటి ముంజలు. తాటి ముంజలు సమ్మర్లో మాత్రమే కాస్తాయి. ఇవి మా చెట్టు అండి, తాటి చెట్టువి. మా చేను వరి కోపిస్తుంటే మా తమ్ముడు పోయి నుంజలు కోసుకొని వచ్చినాడు. దీళ్ళను పీకుతుంటే దేవుడు కానొస్తున్నాడు, రానే రాకుంటున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇగ్గుతున్నాను, రాకుంటున్నాయి. ఎలా చేయాలబ్బా అని వాడిని అడిగితే, నేను ఎప్పుడోసారి తీస్తలే అని అన్నాడు. ఆయన వాడు తీసిచ్చేదాకా ఉండలేక పెరికిన పెరుకుతుంటే అమ్మ వచ్చింది, ఒకటి వచ్చింది. పానం ఉండదు కదా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. తీసినాను, ఎలాగో అలాగా తీసినాను రెండు. దాంట్లో ఒక కన్ను మాత్రమే ఉంది అవతలది, ఇవతలది అయితే రెండు కన్నులు ఉన్నాయి. ఏదోలే కొంచెం తింటేనే ఏదైనా. ఐస్ గడ్డలు పక్కన పెట్టుకున్నాను. ఇలా తీసి మొత్తం ఇదల్లా తీసి, వాళ్ళంత బాగా రాదు కానీ ఏదో ఉదరా బదరా తినాలంటే తినాలని తీస్తున్నాను. ఐస్ గడ్డలు వేసి చక్కెర పోసి, చక్కెర వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. నుంజలు వేసినాను. బాగా కలబెట్టి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇలానే తినమంటే మళ్ళీ నుంజలు తీసినాం కదా, దాంట్లోనే పోసుకొని ఇలా తీసుకొని ఇలా తింటాము. దాంట్లో తింటేనే టేస్ట్ వస్తుంది. మేము ఇలానే చేసుకొని తింటాము. మా తమ్ముడు తీసిచ్చే లోపల ఒక వాయి తిని తిన్నాము. వాడు ఎప్పుడన్నా తీయని ఆశ అయితే తీరింది. మీరు ఎలా తింటారో మీరు నుంజలు కామెంట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.